ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ప్రస్తుతం నెలకొన్న వాతావరణం రాబోయే 2029 ఎన్నికల దిశగా అప్పుడే వేడెక్కుతుంది. ముఖ్యంగా అధికార కూటమికి చెందిన హోంమంత్రి వంగలపూడి అనిత మరియు మాజీ మంత్రి పేర్ని నాని మధ్య జరుగుతున్న మాటల యుద్ధం రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. ఇటీవల ఒక బహిరంగ వేదికపై అనిత చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. గత కొంతకాలంగా పేర్ని నాని ప్రభుత్వంపై తీసుకున్న విమర్శలకు ధీటుగా సమాధానం ఇచ్చిన అనిత ఆయన రాజకీయ ఉనికికి ప్రశ్నించేలా ఘాటు వ్యాఖ్యలు చేశారు. వచ్చే ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ అధికారంలోకి రావడం ఖాయమని, ఆ తర్వాత ప్రత్యర్థులందరినీ తొక్కుకుంటూ వెళ్తానని వైసీపీ శ్రేణులు చేస్తున్న ప్రచారానికి అనిత తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు. గత 5 ఏళ్ల పాలనలో ప్రజలు అనుభవించిన ఇబ్బందులను గుర్తు చేస్తూ 2029లో జగన్ వస్తాడనేది కేవలం ఒక పగటి కల మాత్రమేనని ఆమె కొట్టిపారేశారు. పేర్ని నాని వంటి నాయకులు వ్యక్తిగత విమర్శలకు దిగడం వారి అభద్రతా భావానికి నిదర్శనమని ఆమె విశ్లేషించారు. రాజకీయాల్లో హుందాతనం ముఖ్యం అని చెబుతూనే ప్రత్యర్థులు హద్దులు దాటితే తాము కూడా అదే స్థాయిలో సమాధానం చెప్పాల్సి వస్తుందని ఆమె హెచ్చరించారు. పేర్ని నాని గతంలో అనితను ఉద్దేశించి చేసిన కొన్ని వ్యాఖ్యలను ఆమె తీవ్రంగా పరిగణించారు. ఒక మహిళా హోంమంత్రిగా తాను శాంతిభద్రతల పరిరక్షణలో ఎంత కఠినంగా ఉంటానో మునుముందు చూస్తారని ఆమె స్పష్టం చేశారు. 2029లో జగన్ వస్తారని చెప్పడం ద్వారా రాష్ట్ర ప్రజలను భయపెట్టాలని చూస్తున్నారని, కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజల అభివృద్ధిని కోరుకుంటున్నారని ఆమె అభిప్రాయపడ్డారు. పేర్ని నాని చేసిన విమర్శల్లో పసలేదని, కేవలం తన ఉనికిని చాటుకోవడానికి ఆయన ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారని అనిత ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో మళ్లీ రాజారెడ్డి రాజ్యాంగం చెల్లుబాటు కాదు అని, కేవలం అంబేద్కర్ రాజ్యాంగం మాత్రమే అమలవుతుందని ఆమె ధీమా వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం హయాంలో జరిగిన అరాచకాలను ప్రజలు ఇంకా మర్చిపోలేదని, అందుకే కూటమికి పట్టం కట్టారని అనిత గుర్తు చేశారు. ఆ జగన్ అధికారంలోకి వస్తే ఒక్కొక్కడిని తొక్కుతా అనే మాటలు ప్రజాస్వామ్యంలో అహంకారానికి చిహ్నమని, ఇటువంటి బెదిరింపులకు కూటమి నాయకులు భయపడరని ఆమె స్పష్టం చేశారు. పేర్ని నాని తన మాటలను ఉపసంహరించుకోవాలని, లేని పక్షంలో ప్రజలే సరైన బుద్ధి చెప్తారని ఆమె హెచ్చరించారు. రాబోయే రోజుల్లో రాజకీయం మరింత ఉత్కంఠభరితంగా మారుతాయని ఈ ఇద్దరు నాయకుల మధ్య జరుగుతున్న ఈ వివాదం సూచిస్తుంది. అనిత తన ప్రసంగంలో ఎక్కడా వెనక్కి తగ్గకుండా పేర్ని నాని విమర్శలకు ధీటుగా సమాధానం ఇవ్వడం ఆమె ధైర్యాన్ని మరియు పార్టీపై ఉన్న నమ్మకానికి నిదర్శనంగా కనిపిస్తుంది. 2029లో లక్ష్యంగా ఇరుపక్షాలు వ్యూహాలు సిద్ధం చేసుకుంటున్న తరుణంలో ఇటువంటి వాదోపవాదాలు రాష్ట్ర రాజకీయాల్లో ప్రధాన ఆకర్షణగా నిలుస్తున్నాయి. అనిత వ్యాఖ్యలు వైసీపీ శ్రేణుల్లో అలజడి సృష్టించగా, కూటమి కార్యకర్తల్లో కొత్త ఉత్సాహాన్ని నింపాయి. చివరగా రాజకీయాల్లో గెలుపోటములు సహజమని, కానీ బెదిరింపు ధోరణితో ప్రజలు మనసులను గెలవలేరని అనిత తన ప్రసంగాన్ని ముగించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.